ఇస్తాడన్న తమ గ్యారెంటీ ఉండలేదు నేను జనరల్ బగే చూసుకుంటే బెటర్ ఒరే బుజ్జిగా ఏంట్రా అరే వెంకీ నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావు ఎప్పుడు ఫస్ట్ ఏసీ లో వచ్చేది ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీ మొత్తం రా సీజనో సీజన్ ఇదేం సీజనో ఇదేం పెళ్ళిల సీజన్ కాదే ట్కిట్ ట్కిట్ ఎమన్నా నువ్వు కాదు మేము ఏసీ లో ఏసీలేనా

నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ డబల్స్ అలాంటి అంటే ఇంగ్లీషులో పుట్టి ఇంగ్లీషులో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నీ నా चौधरीガル వాకి షమించరో ఈ చలమ నీ కంగారు పడగండి ఎవర్ నువ్వు ఎవర్ నువ్వు అది నీ గానుసనో నేనుాడుతాను పాడుతాను లేటెస్ట్ స్టార్ట్ செல்வசா மனசா சா சனிகாமே பாதாளி சே கமார் மதியுசே டேய் ரா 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 டவல்� பிரமக்கட்கட்கம்கட்கமக்கட்க்கிக்கிக்கிக்கி చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ ఎలా అలాంటి వాళ్ళు అంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇది మనసులు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసినా ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళు ఒక మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారు వాడు చేస్తాడు వాడు బిడ్డప్పను ఉమ్మేసినా పట్టించుకొట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కెమెకెళ్ళి తిట్టం ఇంకా చెప్తుందాం అంటారా మనం ఎందుకండి వెళ్ళటం నేను మేనేజ్ చేస్తాను కదా రేయ ఏంటి రా అంత కోపపడతానండి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవ్ మహాన్ ఉమ్మేసినా సరే తుడుచుకొని వెళ్ళిపోతున్నావు అంటే ఇదంతా అబద్ధం అబ్బ అమ్మాయి ముందు బిడప్ప అవే నిజమే బయటకెళ్ళా బట్టలు కొడుతా చిన్న డబ్బులు బుజ్జి బుజ్జి చిప్ తీసుకోరాలు చేసేవాళ్ళు ఏంట్రాయి దగ్గన ఇదిగోండి సార్ ఏంట్రై ఎవరబడి జామకాయలు బగ్గాలు తిప్పు చెప్ అంటే జామకాయలు చెప్తున్న వాళ్ళకి కనపడుతున్నా నీకు అక్కడ సార్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ అయ్యా సాఫ్ట్వేర్ ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ కూడా చేయ తెలుసా నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నావా నీ ఏదో తెలుస్తాడు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు గజల గారు కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కాజీ అనేడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారా అండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా వదిన వేస్ట్ వెంకి పొన్ నో తర్వాత మొత్తం ఉంటాం కొత్త గడుగుతారేంట్రా నేను ఎప్పుడు నాన్ వెజ్ తిన్నానా ఏద్దావా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీ నాన్ వెజ్ తింటా ఆ వల్ల కాదండి నాకు ఎందుకో కాలం చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాట కొస్తే వెజిటేరిన్ తినాలని నాకు మన సొప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం అబ్బా లేకపోతే వద్దని చెప్పాను కదా ఆ నాన్ వెజ్ తింటారా తింటానండి మరి ఇంతక తినన్నారు కదండి లే చికెన్ తింటే రాషెస్ వస్తాయి బై టైలెట్స్ సీ ఫుల్ ఇప్పుడేం తింటావా నువ్వు అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటంటే కంపెనీ కావాలంటే చెప్పండి తినేస్తాను నువ్వు నో ఒకరి కోసం ఎప్పుడు హ్యాపీ చేంజ్ చేసుకోకూడదు లెక్ ప్యూస్ గారు తినేస్తున్నారు నాకు ఎంత ఇష్టం ఒకటే మోట్ చెంటరా చిన్నప్పటి నుంచి నాలెడ్జ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది ఏసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మళ్ళీ బెటర్ అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెంటేమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రేమవుతారు ఐ రియల్లీ అడ్మైడ్